అంగన్వాడీల ర్యాలీకి మద్దతుగా సిపిఎం నాయకులు. మండల కేంద్రమైన మనుబోలులో సిపిఎం మద్దతుతో బుధవారం సార్వత్రిక సమ్మెలో అంగన్వాడీలు పాల్గొని ర్యాలీ చేశారు. రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద నుండి పీడూరు రోడ్డు వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం మానవహారం చేశారు. అనంతరం దేవాదానం మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీలకు ఇరవై ఆరు వేలు జీతం పెంచాలని కోరారు. పనిభారం తగ్గించాలని, లేబర్స్ కోడ్ రద్దు చేయాలని, అదేవిధంగా రైతులకు మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు పాల్గొన్నారని అన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు మాట్లాడుతూ గతంలో తమకు ఇచ్చిన హామీలను ప్రభుత్వాలు నిలబెట్టుకోవాలని సూచించారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని కోరారు. తమకు ఫోన్లు ఇచ్చారని, అవి ఫేసాప్ జరగటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీలను ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో శేషయ్య, మండల వ్యాప్తంగా అంగన్వాడీలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వెంటనే ఇక్కడ ఒక మంత్రివర్గం సమావేశం ఏర్పాటు చేసి పది గంటల పని విధానం పెట్టాడు. ఇప్పటికే ఎనిమిది గంటల పని విధానానికి జనాలు నానా ఇబ్బందులు పడతా, మానసికంగా శారీరకంగా నానా ఇబ్బందులు పడతా ఉంటే ఆయన పది గంటల పని విధానం పెట్టారు. ఇంకా కర్మాగారాల్లో వాళ్ళ ఇష్టం పది నుంచి పన్నెండు గంటలు కూడా పని చేసుకుంటారు. ఈ ఈ విధానాన్ని రద్దు చేయాలని సిఐటియుగా, అదేవిధంగా అన్ని కార్మిక చట్టాలు, అన్ని కార్మిక రంగాలు సంఘాలు కూడా ఆందోళన చేస్తూ ఉన్నాయి. వెంటనే కేంద్ర ప్రభుత్వం దీన్ని దీన్ని విరమించుకోవాలి. సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది, ఒక కుటుంబం బతకాలంటే కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని. అందువల్ల కనీస వేతనం అసంఘటిత కార్మికులు కానీ సంఘటితలో ఎవరైనా కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. కానీ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టు డైరెక్షన్ కూడా తొంగలో దొక్కి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాయి. అందువల్ల ఏంటంటే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి స్కీమ్ వర్కర్లకి.
సిగ్గు వస్తుందా రాదా అనేది మనం ఆలోచించాల్సిన పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు స్కీమ్ వర్కర్లుగా ఉండేవాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలనేది మన సంఘం యొక్క డిమాండ్. అంతేకాదు, మన వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు చేయాలనేది రెండో డిమాండ్. మూడో డిమాండ్, ఎనిమిది గంటలు చేసేదానికి మహిళలకి ఈరోజు పని సరిపోవటం లేదు. కార్మికులుగా ఉండేవాళ్ళు ఇంట్లో పని చేసుకోవాలి, ఇల్లు చక్కదిద్దాలి. అదేవిధంగా మహిళలైతే మరీ ముఖ్యంగా నిద్ర ఐదు గంటలకు లేచింది మొదలు రాత్రి తొమ్మిది గంటల వరకు మహిళలకు పని ఉంటుంది. ఆ ఇంటి పని చేసుకొని మళ్ళీ ఉద్యోగం పని చేసుకొని ప్రభుత్వం పెట్టే ఒత్తిడి, అధికారులు పెట్టే ఒత్తిడిని తట్టుకోవడం పెద్ద సమస్య అయిపోతుంది.